Government of Andhra Pradesh School Education Department వారు త్వరలో నిర్వహించనున్న ఉపాధ్యాయుల బదిలీలు మరియు ప్రమోషన్లకు సంబంధించి ముందస్తుగా అవసరమయ్యే జీవోలను ఈరోజు విడుదల చేయడం జరిగింది. జీవో ఎంఎస్ నంబర్ నైన్టీన్ ప్రభుత్వ, మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపల్ మరియు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్లో నిర్వహిస్తున్న స్కూల్స్ను రీస్ట్రక్చరింగ్ చేస్తూ ఇవ్వడం జరిగింది. జీవో ఎంఎస్ నంబర్ ఇరవై ఈ రీస్ట్రక్చరింగ్కు అవసరమయ్యే the Andhra Pradesh Right of Children to Free and Compulsory Education Rules two thousand టెన్ను అమెండ్మెంట్ చేస్తూ ఇవ్వడం జరిగింది. ఇక G O M S number twenty one reapportionment సంబంధించి టీచింగ్ స్టాఫ్ను వేరియస్ మేనేజ్మెంట్స్ అయినటువంటి గవర్నమెంట్, జిల్లా పరిషత్, మండల పరిషత్ మరియు మున్సిపల్ స్కూల్స్ నందు పోస్టుల Conversion మరియు క్రియేషన్కు సంబంధించి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇవి ఈ మూడు జీవోలు. వీటి గురించి వివరంగా ఈ వీడియోలో చూద్దాం. Twenty fourth December two thousand twenty వన్న ఇష్యూ చేసినటువంటి G O M S number eighty four and eighty five anganwadi సెంటర్స్ను మరియు గవర్నమెంట్, మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపల్ మరియు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి స్కూల్స్ను రీస్ట్రక్చరింగ్ చేస్తూ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ను ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్నటువంటి యూపీ మరియు హై స్కూల్స్లో మెర్జ్ చేయడం జరిగింది. మ్యాపింగ్లో భాగంగా four thousand seven hundred and thirty one primary స్కూల్స్ను three thousand three hundred and forty eight U P మరియు హై స్కూల్స్ నందు మెర్జ్ చేయడం జరిగింది. దాదాపు two lakhs forty three thousand five hundred and forty students third, fourth, fifth classes నుంచి మ్యాప్ చేయడం జరిగింది. అయితే two thousand twenty two twenty three, twenty four twenty five రోల్ను base చేసుకున్నట్లయితే చాలామంది విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ప్రైవేట్ స్కూల్స్కు చేరడం జరిగింది. దీంతో పాటు ఉపాధ్యాయులకు వర్క్ లోడ్ కూడా అధికమయ్యింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వము ఉపాధ్యాయ సంఘాలతో మరియు ఇతర స్టేక్ హోల్డర్స్ అందరితోనూ సమావేశాలు నిర్వహించి G O M S number one one సెవెన్కు ప్రత్యామ్నాయంగా విద్యార్థులలో లెర్నింగ్ అవుట్కమ్స్ను పెంచడానికి, సబ్జెక్ట్ టీచర్స్ యందు వర్క్ లోడ్ను రెడ్యూస్ చేయడానికి, అట్లాగే డ్రాప్అవుట్ రేట్స్ను రెడ్యూస్ చేయడానికి రీస్ట్రక్చరింగ్ చేస్తూ G O M S number nineteen thirteen May two thousand twenty ఫైవ్న release చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రీ ప్రైమరీ వన్ నుంచి క్లాస్ ట్వెల్వ్ వరకు గవర్నమెంట్, మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపల్ మరియు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్లో రీస్ట్రక్చరింగ్ చేస్తూ తొమ్మిది రకాలైనటువంటి స్కూల్స్ను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అనగా two thousand twenty five twenty six నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మరియు హ్యూమన్ రిసోర్స్ను యూజ్ చేస్తూ G O M S number nineteen release చేయడం జరిగింది. శాటిలైట్ ఫౌండేషన్ స్కూల్స్, ఇందులో పీపీ వన్ మరియు పీపీ టూ కొనసాగనున్నాయి. ఈ స్కూల్స్ నందు అంగన్వాడీ టీచర్స్ను ఇవ్వనున్నారు. ఫౌండేషనల్ స్కూల్స్, ఇందులో పీపీ వన్, పీపీ టూతో పాటు first and second classes run చేయనున్నారు. అంగన్వాడీ టీచర్స్తో పాటు ఇక్కడ సెకండ్ గ్రేడ్ టీచర్స్ను కూడా ఇవ్వనున్నారు. Basic primary schools enrolment fifty nine వరకు ఉన్నట్లయితే వీటిని బేసిక్ ప్రైమరీ స్కూల్స్గా భావిస్తారు. ఇందులో పీపీ వన్, పీపీ టూతో పాటు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా తరగతులు నిర్వహించనున్నారు. ఇక నాలుగవ type schools model primary schools, enrolment అరవై మరియు అంతకంటే ఎక్కువగా ఉన్నట్లయితే పీపీ వన్, పీపీ టూతో పాటు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు రన్ చేయనున్నారు. ఇక అప్పర్ ప్రైమరీ స్కూల్స్, ఇందులో పీపీ వన్, పీపీ టూతో పాటు ఫస్ట్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాసెస్ కొనసాగనున్నాయి. అయితే యూపీ నందు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు బేసిక్ ప్రైమరీ స్కూల్ కానీ లేదా మోడల్ ప్రైమరీ స్కూల్గా కానీ స్ట్రెంత్ను బట్టి ఉండవచ్చు. ఇక సిక్స్ టు ఎయిత్ క్లాసెస్కు సంబంధించి స్కూల్ అసిస్టెంట్స్ కానీ, రోల్ అనుసరించి ఎస్జిటిస్ కానీ టీచ్ చేయనున్నారు. సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఫంక్షన్ చేసేటువంటి హై స్కూల్స్, ఇందులో స్కూల్ అసిస్టెంట్స్ టీచ్ చేయనున్నారు. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు రన్ చేసేటువంటి హై స్కూల్స్, ఇందులో ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు సెకండ్ గ్రేడ్ టీచర్స్ టీచ్ చేయనున్నారు. ఇక six to tenth school assistant teach చేయనున్నారు. హెడ్ మాస్టర్ గారు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టైం టేబుల్ ఇచ్చి సూపర్వైజ్ చేయనున్నారు. ఇక సిక్స్త్ టు ట్వెల్త్ క్లాస్ వరకు రన్ చేయనున్న హై స్కూల్ ప్లస్ స్కూల్స్, ఈ స్కూల్స్లో వర్క్ చేసుకున్నటువంటి హెడ్ మాస్టర్ గారు సిక్స్త్ టు ట్వెల్త్ వరకు టైం టేబుల్, వర్క్ డిస్ట్రిబ్యూషను చేయనున్నారు. ఫస్ట్ క్లాస్ నుంచి ట్వెల్త్ వరకు రన్ కానున్న హై స్కూల్ ప్లస్ స్కూల్స్ నందు first to fifth class second grade teachers, sixth to twelfth classes school assistants teach చేయనున్నారు. ఇక జీవో ఎంఎస్ నంబర్ ట్వంటీ, విద్యా హక్కు చట్టం, the Andhra Pradesh Right of Children to Free and Compulsory Education Rules two thousand టెన్ను amendment చేస్తూ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి నైన్ టైప్స్ ఆఫ్ స్కూల్స్ను అమెండ్మెంట్ చేస్తూ ఇచ్చిన దాని అనుసారము విద్యా హక్కు చట్టంలో కూడా ఆయా స్కూల్స్కు అనుగుణంగా మార్పులు చేస్తూ ఇవ్వడం జరిగింది. దీనితో పాటు ఒక కిలోమీటర్ దాటి ప్రైమరీ స్కూల్స్కు వెళ్తున్న విద్యార్థులకు, అలాగే మూడు కిలోమీటర్లు దాటి అప్పర్ ప్రైమరీ మరియు హై స్కూల్స్కు వెళ్తున్నటువంటి విద్యార్థులకు ట్రావెలింగ్ అలవెన్స్ను కూడా మంజూరు చేయనున్నారు. మరో ముఖ్యమైన G O M S number twenty one, రీఅపోర్షన్మెంట్కు సంబంధించిన నామ్సు, వీటితో పాటు కొన్ని పోస్టులను Conversion చేస్తూ మరికొన్ని పోస్టులను క్రియేషన్ చేస్తూ ఈ జీవో విడుదల చేయడం జరిగింది. గతంలో ఇచ్చినటువంటి G O M S number one one seven మరియు జీఓఎంఎస్ నంబర్ అరవైని ఆధారంగా ఇచ్చినటువంటి గైడ్లైన్స్ అనుసారము రీఅపోర్షన్మెంట్ చేయడం వల్ల thirteen thousand one hundred and ninety two పోస్టులను మెగా డిఎస్సికి నోటిఫై చే చేసినప్పటికీ స్కూల్ అసిస్టెంట్స్ మరియు సెకండరీ గ్రేడ్ టీచర్సు అన్ని జిల్లాలలో సర్ప్లస్గా ఉన్నట్లు మరియు కొన్ని జిల్లాలలో కొన్ని మేనేజ్మెంట్లలో పోస్టులు డెఫిసిట్ ఉన్నట్లుగా గమనించడం జరిగింది. Four thousand seven hundred and six school assistants model primary school head మాస్టర్స్గా, మిగతా two thousand seven hundred and fifty four school assistants మరియు ఉన్నటువంటి సెకండ్ గ్రేడ్ టీచర్సు ఈక్వలెంట్గా ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా క్లస్టర్ లెవెల్లో వారి యొక్క సర్వీసెస్ను యూజ్ చేసుకోవడానికి వినియోగించాలని జీవోలో ఇవ్వడం జరిగింది. వీరి సర్వీసెస్ను ఆ క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి టీచర్సు ఒక వారానికి పైగా మెడికల్ లీవ్ కానీ, మెటర్నిటీ లీవ్ కానీ, personal leave or study leave or ఇతర లీవులలో ఉన్నట్లయితే వీరిని వినియోగించుకోవాలని సూచించారు. ఆరు వందల పదహైదు పోస్టులను ఐదు వందల పదిహేడు స్కూల్ అసిస్టెంట్లు, తొంభై ఎనిమిది second grade teachers within management పరిధిలో పోస్టులు అవసరమైన చోట సర్దుబాటు చేయనున్నారు. Four thousand five hundred and forty five పోస్టులను క్రియేట్ చేయడం జరిగింది. ఇందులో five hundred and thirty four grade two H Ms, three thousand eighty six school assistants, ఇక nine hundred and twenty five second grade టీచర్స్ను upgrade చేయడం కానీ లేదా సప్రెసింగ్ చేస్తూ వేకెంట్ Surplus పోస్టులను వితిన్ మేనేజ్మెంట్ కానీ లేదా ఇంటర్ మేనేజ్మెంట్ కానీ అడ్జస్ట్ చేయనున్నారు. Seven hundred and seventy nine U P స్కూల్స్ను high స్కూల్స్గా upgrade చేయనున్నారు. స్టాఫ్ ప్యాటర్న్కు సంబంధించి foundational, basic primary, model primary, U P మరియు హై స్కూల్స్కు సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు.
ప్రభుత్వం ఇచ్చినటువంటి G O M S number nineteen twenty twenty one జీవోల నందలి ముఖ్యాంశాలు, వీటిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఉపయోగకరమైనటువంటి ఈ వీడియోను మీరు లైక్ చేసి మన ఉపాధ్యాయ మిత్రులకు షేర్ చేయగలరని ఆశిస్తున్నాను. రానున్న రోజులలో ఉపాధ్యాయ బదిలీలు, ప్రమోషన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీకు చేరాలంటే NAG TECH HUBకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.